పొదుపు సంఘాల మహిళలకు ఇస్తున్నటువంటి చీరలు కాంగ్రెస్ ప్రభుత్వం పొదుపు సంఘాల్లో లేని మహిళలకు ఇవ్వమని చెప్పడం అని చాలా విడ్డూరం. పొదుపు సంఘాల్లో లేకపోతే మహిళలు కారా? ఆ మహిళలు చీరలు కట్టుకోరా? మీరు ఇస్తున్నదే ఆదరా బాదరాగా అసందర్భంగా ఇస్తున్నటువంటి సందర్భం ఇది. ఈ సందర్భంలో కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఇవ్వకుండా కొంతమందికే ఇస్తామనడం ఇదేమి విడ్డూరం. గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో రేషన్ కార్డులో పేరుండి 18 సంవత్సరాలు నిండి పెళ్ళైనటువంటి ప్రతి మహిళకు బతుకమ్మ చీర పేరుతో ఇచ్చినటువంటి దాఖలాలు కోకొల్లలు. ఆ చీరలు తీసుకున్నటువంటి మహిళలు చాలా ఆనందంగా వాళ్ళ కళ్ళల్లో వెల్లివిరిసే పరిస్థితి మనందరం చూసినాం. కానీ ఇప్పుడు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇస్తున్నటువంటి చీరలు కూడా ఒక వంతు మహిళలకు ఇవ్వకపోవడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వ అసంపూర్తి విధానాలకు ఇది ఒక నిదర్శనం. ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన మీరు చెప్పినటువంటి అన్ని 6 గ్యారంటీలు కూడా ప్రజలకు ఏ ఒక్కటి కూడా సంపూర్ణంగా చేయలేదు. అందులో ఈ చీరల పథకం కూడా మీరు అసంపూర్తిగానే చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా 18 సంవత్సరాల నుండి రేషన్ కార్డులో పేరున్న ప్రతి మహిళకు కూడా ఇందిరమ్మ చీర అందియాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.